చంద్రలోక ప్రాప్తి. చంద్రలోకానికి ఎవరు పోతారు? ఇది ఇక్కడ విషయం. అసలు చంద్రలోకం పోవటం ఏమిటి? ఇక్కడ మనకి గతంలో చెప్పుకున్నాం, సూర్యలోకము అనేది ఉత్తరాయణ మార్గానికి తలవాకిలి అని చెప్పుకున్నాం. అలాగే చంద్రలోకము అనేది దక్షిణాయన మార్గానికి తలవాకిలి. తలవాకిలి అంటే సింహద్వారం. సూర్యలోకం ఇక్కడ తలవాకిలి అంటే ఉత్తరాయణ మార్గం గుండా బ్రహ్మలోకం చేరేటటువంటి వాళ్ళందరూ కూడా సూర్యలోకానికి పోవాలి ముందు. సూర్యలోకం నుంచే మిగిలినటువంటి లోకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి, అగ్నిలోకం, వరుణలోకం, వాయులోకం, ఇలా ఒక్కొక్క లోకాలు దాటుకుంటూ చివరికి బ్రహ్మలోకం చేస్తారు. మరి చంద్రలోకం దక్షిణాయన మార్గం ఉంది. మోక్షం పొందనటువంటి వాళ్ళు, మోక్షం పొందేవాళ్ళేమో ఉత్తరాయణం గుండా పెడతారు. మరి మిగిలినటువంటి వాళ్ళు వీళ్ళు ఉత్తమమైనటువంటి కర్మ చేసినటువంటి వాళ్ళు, ఇష్టాపూర్త కర్మలు చేసినటువంటి వాళ్ళు, వీళ్ళు దక్షిణాయన మార్గం గుండా బయలుదేరి పెడతారు. అయితే ఇక్కడ ఇష్టాపూర్తము అంటే ఇవి రెండు రకాలైనటువంటి కర్మలు, ఇష్టము పూర్తము అని రెండు రకాలైన కర్మలు ఇవి. ఇష్టము అంటే యజ్ఞయాగాది క్రతువులు చేయటం, ఉపనయనాలు చేయటం, అలాగే ఆతిథ్యం ఇవ్వటం, ఇవన్నీ కూడా ఇష్టము అని అంటారు. ఇష్టకర్మలు ఇవి, ఇష్టి. ఇక రెండోది పూర్తము. పూర్తము అంటే బావులు తవ్వించటం, చెరువులు తవ్వించటం, లేకపోతే చెట్లు నాటించటం, దేవాలయాలు కట్టించటం, అన్నదానం చేయటం, ఇలాంటివన్నీ కూడా పూర్తము అని అంటారు. ఈ రకంగా ఇష్టాపూర్త కర్మలు చేసినటువంటి వాళ్ళు, ఒక రకంగా చెప్దాం మనం, సమాజ సేవ చేసినటువంటి వాళ్ళు అని పూర్తము అంటే. ఇష్టము అంటే యజ్ఞయాగాది క్రతువులు అంటే భగవదారాధన చేసినటువంటి వాళ్ళు. ఇలా మనం సమాధానం చెప్పుకుందాం. భగవదారాధన చేయటం అనేదేమో ఇష్టము, సమాజ సేవ అనేది పూర్తము. ఈ రెండు రకాలైన కర్మలు చేసినటువంటి వాళ్ళు చంద్రలోకానికి పోతారు అన్నాడు. చంద్రలోకానికి పోవటం అంటే ఏమిటి ఇక్కడ? చంద్రలోకం అనేది దక్షిణాయన మార్గం గుండా చంద్రలోకం పెడుతుంది. ఇక్కడ ఈ చంద్రలోకము అనేది స్వర్గలోకానికి తలవాకిలి. చంద్రలోకం గుండా వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా స్వర్గలోకానికి పోతారు. ఆ స్వర్గాది లోకాలకన్నింటికి కూడా అటు పోతారు వాళ్ళు. కాబట్టి ఇష్టాపూర్త కర్మలు చేసినటువంటి వాళ్ళు మాత్రమే చంద్రలోకానికి పెడతారు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం చాలా ఖచ్చితంగా గట్టిగా చెప్పుకుంటూ ఉన్నాం.
అయితే ఇష్టాపూర్త కర్మలే చేయాలండి, మిగిలిన కర్మలు చేసిన వాళ్ళు ఎవరు వెళ్ళకూడదా? వెళ్ళరా? పుణ్యకర్మలు చేస్తే వెడతారు. పుణ్యకర్మలన్నీ కూడా ఈ ఇష్టాపూర్త కర్మల్లోనే కలిసిపోయి ఉంటాయి. నువ్వు ఏ కర్మ చేసినా, భగవదారాధన చేసావు, చక్రార్చన చేసావు, లేకపోతే ప్రతిరోజు విష్ణు సహస్రం పారాయణ చేసావు, లలితా సహస్రం పారాయణ చేసావు, శివసహస్రం చేసావు, ప్రతిరోజు ఏకాదశి రుద్రాభిషేకం చేసావు, ప్రతిరోజు గణపతి తర్పణాలు చేసావు, ఇవన్నీ పుణ్యకార్యాలే కదా, దైవారాధనే కదా. అంటే ఇష్టము అనే దాంట్లోకి వచ్చేస్తాయి ఇవన్నీ కూడా, ఇష్టికర్మల్లోకి వస్తాయి. కాబట్టి మనం చేసే పుణ్యకర్మలన్నీ కూడా ఇష్టాపూర్త కర్మలే అవుతాయి తప్పించి ఇంకో రకంగా ఏముండవు. అందుకని ఇష్టాపూర్త కర్మలు చేయనటువంటి వాళ్ళు చంద్రలోకానికి వెళ్ళరు అనే మాట ఖచ్చితంగా చెప్తున్నాం మనం. చంద్రలోకానికి వెళ్ళటం అంటే స్వర్గానికి వెళ్ళటం కదా. స్వర్గలోకానికి వెళ్ళాలి అంటే పుణ్యకార్యాలు చేసి ఉండాలిగా. ఆ పుణ్యకార్యాలేనండి అవే చెప్పేది. మనం రెండు రకాలుగా విడగొట్టాం. ఒకటేమో భగవదారాధన అన్నాం, రెండోదేమో సమాజ సేవ, సమాజ శ్రేయస్సు కోసం మనం పాటుపడటము అన్నాం. ఇంతకు మించి కొత్తగా ఏమి వచ్చేది లేదు కదా పుణ్యకర్మ అంటే. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ ఇష్టాపూర్త కర్మలు ఇవన్నీ కూడా పుణ్యకార్యాలన్నీ కూడా ఇష్టాపూర్త కర్మల్లో కలిసిపోయి ఉంటాయి. అందుకని ఈ కర్మలు చేసినటువంటి వాళ్ళు మాత్రమే చంద్రలోకానికి వెడతారు, మిగిలినటువంటి వాళ్ళు చంద్రలోకానికి వెళ్ళరు. అంటే పుణ్యాత్ములు మాత్రమే చంద్రలోకానికి వెడతారు అనే మాట మనం ఖచ్చితంగా చెప్పచ్చు. పాపులు చంద్రలోకానికి వెళ్ళరు. పాపులకి అసలు అక్కడ ఏం పని? పాపులు స్వర్గానికి ఎందుకు పోతారు? వాళ్ళకి ఏం పని ఉంది? ఇప్పుడు మనం స్వర్గలోకానికి వెళ్ళేవాళ్ళు అని ఏం చెప్పాం? వీరమరణం పొందినటువంటి వాళ్ళు పోతారు స్వర్గానికి అన్నాం. అవును, వీరమరణం పొందకుండా యుద్ధంలో వెన్నుచూపి పారిపోయినటువంటి వాడికి ఏం పని స్వర్గంలో? వాడు ఎందుకు వెడతాడు? కాబట్టి ఇష్టాపూర్తి కర్మలు చేసినటువంటి వాళ్ళు మాత్రమే చంద్రలోకానికి వెడతారు, వాళ్ళకే చంద్రలోక ప్రాప్తి అనేది ఉన్నది. మరి మిగిలినటువంటి వాళ్ళు అక్కడికి పోలేరు. పోనటువంటి వాళ్ళు అంటే పాపాత్ములు అన్నమాట. వీళ్ళు చేసినటువంటి పాపాన్ని అనుసరించి వీళ్ళు రౌరవాది నరకాలు పొందుతారు. రౌరవాది నరకాలు అంటే ఏమిటివి? ఇవి మొత్తం 18 రకాలైనటువంటి నరకాలు చెప్తున్నాయి మనకి పురాణాలు. 18 రకాలైనటువంటి నరకాలు. ఈ రౌరవాది నరకాలకి పోయి అక్కడ అనేక రకాలుగా ఈ శిక్షలు అనేవి అనుభవిస్తారు. అనేక రకాలుగా శిక్షలు అనుభవిస్తారు. అలా అనుభవించి అంటే ఈ కర్మంతా క్షయం చేసుకుని వాళ్ళు చేసిన కర్మ ఫలితం అది. ఆ కర్మ ఫలం అనుభవించి మళ్ళీ కర్మశేషం అనుభవించడానికి భూలోకంలో పశువులుగానో పక్షులుగానో జన్మించడం జరుగుతుంది. మరి పాప పనులు చేసినటువంటి వాళ్ళకి అంతకన్నా ఉత్తమమైన జన్మలు ఎలా వస్తాయి?
కాబట్టి చంద్రలోకానికి అంటే స్వర్గలోకానికి పోవాలి అంటే పుణ్యకర్మలు మాత్రమే చెయ్యాలి. ఆ పుణ్యకర్మలే రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి ఇష్టాపూర్తి, ఇష్టాపూర్తములు అని అంటారు. అంటే దైవానికి సంబంధించినటువంటి కర్మలు ఒకటైతే, రెండోదేమో సమాజానికి సంబంధించినటువంటి, సమాజ శ్రేయస్సుకు సంబంధించినటువంటివి. ఈ కర్మలు చేసినటువంటి వాళ్ళు మాత్రమే స్వర్గలోకానికి పోతారు. మిగిలిన వాళ్ళు పాపులు, పాప కర్మలు చేసినటువంటి వాళ్ళు రౌరవాది నరకాలకి పోతారు.